జనగామ జిల్లా వెంకిరాల గ్రామ సర్పంచ్ అంబులెన్స్ లో ప్రమాణ స్వీకారం చేశారు. సర్పంచ్గా నామినేషన్ వేసినప్పటి నుంచి అలేఖ్య అనారోగ్యానికి గురయ్యారు. ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా నామినేషన్ వేసి సర్పంచ్గా గెలిచారు అలేఖ్య. సర్పంచ్ ఈర్ల అలేఖ్యకు అపెన్స్ ఆపరేషన్ కావడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. నూతన సర్పంచ్ల ప్రమాణ స్వీకారం ఉండటంతో అంబులెన్స్ లో గ్రామానికి వచ్చి ప్రమాణ స్వీకారం చేశారు అలేఖ్య.
నిర్వహించెదనని
భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
రేరెస్ట్ ఈవెంట్ ఇది.
నాకు పలు ఆపరేషన్లు జరిగినాయి. డిసెంబర్ ఫస్ట్ నుండి ఈ రోజు వరకు నేను హాస్పిటల్లో ఉండడం జరుగుతుంది. నేను ఈ పరిస్థితిలో ఉండి కూడా నేను నా ప్రమాణ స్వీకారం చేసి మరీ హాస్పిటల్కి వచ్చాను. నా ప్రజల కోసం నేను మళ్ళీ అతి త్వరలో నేను మళ్ళీ బయటికి వెళ్ళి నా ప్రజల అన్ని ప్రతి ఒక్కటి నా ఊర్లో సమస్యలన్నీ నేను చేయాలని కోరుకుంటున్నాను. నాకు పలు ఆపరేషన్లు జరిగినాయి. డిసెంబర్ ఫస్ట్ నుండి ఈ రోజు వరకు నేను హాస్పిటల్లో ఉండడం జరుగుతుంది. నేను ఈ పరిస్థితిలో ఉండి కూడా నేను నా ప్రమాణ స్వీకారం చేసి మరీ హాస్పిటల్కి వచ్చాను. నా ప్రజల కోసం నేను మళ్ళీ అతి త్వరలో నేను మళ్ళీ బయటికి వెళ్ళి నా ప్రజల అన్ని ప్రతి ఒక్కటి నా ఊర్లో సమస్యలన్నీ నేను చేయాలని కోరుకుంటున్నాను.